ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణము 2వ రోజు 2వ అధ్యాయం. ఇందులో శివుడు పార్వతికి మాఘమాస మహిమను చెప్పడం. వశిష్ఠుల వారు మార్కండేయ వృత్తాంతాన్ని, శివలింగాకార వృత్తాంతాన్ని వివరించిన తరువాత ఇంకనూ వినవలనని ఇష్టంతో దిలీపుడు మరలా ఇట్లు ప్రశ్నించాడు. మహాముని, ఈ మాఘమాస మహత్యాన్ని ఇంకనూ వినవలనని కోరిక ఉంది, కావున సెలవివ్వండని ప్రార్థించగా వశిష్ఠుడు చెప్పసాగాను. ముందు పార్వతీదేవికి శివుడు, నారదునకు బ్రహ్మ మాఘమాస మహత్యాన్ని చెప్పి ఉన్నారు. కావున శివుడు పార్వతికి చెప్పిన విధానాన్ని వివరిస్తాను, వినండి అన్నారు. ఒకనాడు పరమశివుడు గణాలు సేవించుచు నానారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపాన ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయాలను తెలుసుకున్నాను. కానీ ప్రయాగక్షేత్ర మహత్యాన్ని, మాఘమాస మహత్యాన్ని వినవలననే కోరిక ఉంది. కావున ఈ ఏకాంత సమయమందు ఆ క్షేత్ర మహిమలను వివరించండని కోరుకున్నది. పార్వతీపతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు చెప్పెను. దేవి, నీ ఇష్టాన్ని తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందుండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానం చేయునో అతడు సకల పాతకముల నుండి విముక్తుడగుటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా ప్రయాగక్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకమందు కానీ మాఘమాసంలో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలాన్ని ఇచ్చుటయే కాక సమస్త పాపాలన్నీ విడిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వలన విష్ణు సందర్శనం కలుగును. మాఘమాసమునందు ప్రయాగక్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అన్నది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతింతని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి అందుండగా ఏది అందుబాటులో ఉన్న, అనగా నది కానీ, చెరువు కానీ, నుయ్యి కానీ, కాలువ కానీ, లేదా గోపాదము మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలాన స్నానమాచరించి సూర్యభగవానునకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మాలను చేసి శివాలయమున గాని విష్ణు ఆలయమున గాని దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము అంతా ఇంత కాదు. ఏ మానవుడైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోపాదం మునుగునంత నీరున్న సెలయేరునందైనను కడకు బావియందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనము చేసినచో అతడు ఎట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘముల వల్లే విడిపోయి విముక్తుడగును. ఎవరైనా తెలిసి గాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగము చేసినంతటువంటి ఫలితము దక్కుతుంది. అదే కాక మాఘమాసమంతయు ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాల సమయమున మాఘపురాణం చదివి విష్ణు మందిరమున కానీ శివాలయమున కానీ దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎప్పటికీ కలుగదు. ఇటుల ఒక్క పురుషులే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరము రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంత కాలము మాఘమాసమందు నదీ స్నానం చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం కదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గం. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమున తృణీకరించునో అట్టివాడు అనుభవించు నరక బాధల గురించి వివరించెదను, సావధానంగా ఆలకింపుము అన్నారు. నేను తెలియజేసిన విధంగా ఏ మనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున నదీ స్నానము కానీ జపము కానీ విష్ణు పూజ కానీ యథాశక్తి దానాది పుణ్యకర్మములు చేయడో అట్టివాడు మరణానంతరమున సమస్త నరక బాధలను అనుభవించుచు కుంభీన సమను నరకమున పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలంలో పడవేయబడును, భయంకరములగు యమకింకరులచే పీడించబడును. ఏ స్త్రీ వేకోజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన ఐదవతనముతో వర్ధిల్లు ఇహమందు పరమందును సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీముఖము చూచినంతనే సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మలనెత్తి హీనస్థితి నొందును. మాఘమా స్నానమునకు వయఃపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను ఏ ఆశ్రమ వారైనను ఏ కులం వారైనను కూడా మాఘస్నానము ఆచరించవచ్చు. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైంది.
పార్వతి, దుష్ట సహవాసం చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, సువర్ణమును దొంగలించిన వారు, గురు భార్యతో సుఖించిన వారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల వారి సమస్త పాపములు నశించుటే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరియు కులభ్రష్టుడైన వాడును, కించిత్ మాత్రమైనను దానధర్మములు చేయని వాడును, ఇతరులను వంచించి వారి వద్ద ధనము అపహరించిన వాడును, అసత్యమాడి ప్రొద్దుగడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములతో తిరిగి తాళిగట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వము కలవాడై తానే గొప్ప అనే అహంభావంతో దైవ కార్యాలకు ధర్మ కార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదాలను కల్పించి సంసారాలు విడదీయువాడును, ఇండ్లను తగులబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మములు చేయువారు సైతము ఎట్టి ప్రాయశ్చితములు జరుపకనే మాఘమాసమందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దీని మహత్యమును వివరించెదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించువాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసంలో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసి వారికున్న పాపాలన్నీ నశించిపోవును. మాఘమాస స్నానము ప్రాతకాలముననే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరి పర్యంతము స్నానములు చేసేదా నని సంకల్పించునో అటువంటి మానవునికున్న పాపములన్నీ తొలగిపోయి ఎటువంటి దోషాలు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరుట కర్హుడగును. శాంభవి, 12 మాసములలోనూ మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైంది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రాలలో వేదము ప్రధానమైంది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతము గొప్పది. అటులనే అన్ని మాసాల్లో మాఘమాసము శ్రేష్టమైనది అగుటచేత ఆ మాసమందు ఆచరించడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగచేయును. చలిగా ఉన్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యమును కాలితో తన్నుకొన్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగానున్నవారు చలిలో చన్నీళ్లతో స్నానం చేయలేరు. కాన అట్టి వారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కాగనిచ్చి తరువాత స్నానం చేయించిన ఎడల ఆ స్నాన ఫలమును పొందగలరు.
చలి కాగిన వారు స్నానము చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి, సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానము చేసిన ఎడల శుభ ఫలితము కలుగును. ఈ విధముగా ఆచరించటి వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యము చేసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసము ప్రారంభము కాగానే వృద్ధులగు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానము ఆచరించునట్ల ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగును. ఆ విధంగానే బ్రాహ్మణునికి కానీ, వైశ్యునికి కానీ, క్షత్రియునికి కానీ, శూద్రునికి కానీ మాఘమాస స్నానము చేయుమని చెప్పిన ఎడల పుణ్యలోకమునకు పోవుటయే కాక ఎటువంటి అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారిని, చేయలేని వారిని కానీ, ప్రోత్సహించు వారులను కాని చూచి ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుష్క్షీణము, వంశక్షీణము కలిగి దరిద్రులగుదురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదువుట గాని వినుట గాని చేసిన ఎడల జన్మాంతమున విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపవలయునన్న మాఘమాస స్నానము కన్నా మరొక పుణ్యకార్యము ఏదియూ లేదు. మాఘమాసం వలన కలుగు పుణ్య ఫలితము ఎటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలిచ్చి ఎంతటి పుణ్యఫలము కలుగునో మాఘస్నానం చేసినా అంతటి పుణ్యఫలము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్యాది మహాపాతకములు చేసిన మనుషుడైనను మాఘమాసమందు ఒకడు నిష్ఠతో ఉన్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానముల వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించి తిని. కావున నేను చెప్పిన రీతిన ఆచరించుట అందరికీ శుభప్రదమని శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమను గురించి, స్నానం గురించి, స్నానం వలన చేసేటటువంటి ఫలితాన్ని గురించి వివరించారు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.